తన కొడుకు మాస్ పాటకి రెచ్చిపోయి డ్యాన్స్ వేసిందట ఇంద్రజ. ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో ప్రస్తుతం ఎంతో వైరల్గా మారుతుంది. వీటికి సంబంధించిన వీడియోలు, ఫోటోలు సోషల్ మీడియాలో హల్చల్ చేస్తూ ఉన్నాయి. ఇక మరి సుడిగాలి సుధీర్, బుల్లితెర స్టార్ హీరో సుధీర్ గురించి మనందరికీ ప్రత్యేకంగా పరిచయం ఏమీ అక్కర్లేదు. జబర్దస్త్ షోలో ఇప్పుడు జడ్జిగా వ్యవహరిస్తున్న ఇంద్రజ అలాగే సుధీర్ మంచిగా కలిసి ఉంటారు. ఇక తల్లి కొడుకులంటే నమ్మవచ్చు, అలా కలిసి ఉంటారు. ఎలాంటి విషయమైనా సరే ఇద్దరు పంచుకుంటారు. ఇలా ఉండాలి, అలా ఉండాలని ఒకరికొకరు మాట్లాడుకుంటారు కూడా. ఈ నేపథ్యంలోనే మరి సుధీర్ సినిమాల గురించి తెలిసిందే. రీసెంట్గా సినిమాలు తీస్తూ మంచి పాపులేషన్ని సంపాదించుకున్నాడు. చేసేది బుల్లితెరపై అయినా కూడా స్టార్ డైరెక్టర్స్ కూడా వచ్చి మరి సుధీర్తో సినిమాలు తీయాలని ఆలోచిస్తూ ఉన్నారట. అది ఇక 2-3 సినిమాలు తీసి సూపర్ హిట్ని అందుకున్నాడు మన సుధీర్. ఇక ఆ సినిమాలలో మరి గాలోడు సినిమా మాత్రం సూపర్ హిట్ని అందుకుందని చెప్పాలి. అందులో కొన్ని పాటలు మాత్రం చాలా ఘోరంగా ఉన్నాయి. అంటే ప్రతి ఒక్కరిని కూడా ఆకర్షించుకుంటున్నాయి. అందులో పాటలు చూస్తే వింటే మాత్రం ఎవరైనా డ్యాన్స్ వేయాల్సిందే. అలా సుధీర్ చేస్తున్న డ్యాన్స్ చూసి కూడా తాను కూడా రెచ్చిపోయి షోలో డ్యాన్స్ వేసినట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి ఇంద్రజ. ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో ప్రస్తుతం ఎంతో వైరల్గా మారుతుంది. ఇక సుధీర్ చేతిలో మరొక 2-3 ప్రాజెక్టులు ఉన్నట్లుగా తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే మరి సుధీర్ మరొక 2 సినిమాలు తీస్తూ ఎంజాయ్ చేస్తున్నట్లుగా తెలుస్తోంది.